హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome back to our channel Akshara Vlogs. So ఇవాళ vlog ఏంటో చూసేయండి.
ఇది
సో
ఇదండి కుంకుమ ఏదైనా బాగా చూసుకొట్టు.
పిల్లలతో మేము ఎక్కడికి వెళ్ళాం ఇదంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది. అసలు ఎక్కడికి వెళ్ళాం ఏంటనేది వీడియో చూస్తూ ఉండండి, నేను చెప్తూ ఉంటాను. సో ఫస్ట్ అయితే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇంకా మరిన్ని వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి, ఇంకా షార్ట్స్ కూడా పెడుతూ ఉంటాను, ఖచ్చితంగా చూసి సపోర్ట్ చేయండి. ఇంకా మా పిల్లలతో మేము ఎక్కడికి వచ్చామంటే నెల్లూరులో ఉన్న జలకన్య ఎగ్జిబిషన్ అన్నమాట. ఇక పిల్లలకి చెప్పకుండా తీసుకొస్తే ఆ ఎగ్జైట్మెంటే వేరన్నమాట. వాళ్ళకి ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంటది. అది తన ఫేస్ లో చూడండి, నేనైతే అసలు ఎంత బాగా చూస్తున్నానో, తను ఎంత రియాక్ట్ అవ్వదు దేనికి కూడా, అలాంటిది అసలు ఎంత బాగా హ్యాపీగా ఫీల్ అయిందో. అసలు ఎక్కడికని చెప్పి తీసుకెళ్ళామంటే అసలు ఫస్ట్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అని చెప్పేసి రెడీ చేసి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు ఇంతలా రెడీ అవ్వడం అని చెప్పేసి అంటూనే ఉంది. అయినా కూడా ఏంటంటే అవన్నీ ఏంటి అడిగేదని చెప్పేసి ఇంకా కామ్గా రెడీ చేసి తీసుకొచ్చేసాం, పెళ్ళికి వెళ్తున్నాం అని చెప్పేసి. సో మా చిన్న పాప ఫేస్ అయితే అసలు ఎక్కడికి వచ్చాం ఏంటో కూడా తనకు అర్థం కావట్లేదు. సో అక్కడికి వచ్చామని చెప్పి చూపిస్తుంది అనమాట. జైంట్ వీల్ తిరుగుతూ ఉంటే కలర్స్ గా అక్కడికి వెళ్దా ఉంటుంది. ఇక మొత్తానికైతే వాళ్ళు హ్యాపీ. ఇంకా ఎప్పుడు ఎక్కడికి తీసుకెళ్లేదన్నమాట పిల్లల్ని. So for the first time year అయితే ఇక్కడికైతే తీసుకొచ్చాం. ఇంకా పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
ఇవే ఇక్కడ మేమైతే ఇప్పుడు లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాం. మేము అనుకోలేదండి, సడన్గా అలా కుదిరిపోయింది అనమాట. సో పిల్లల్ని తీసుకొని వచ్చేసాం. చిన్న పిల్లలకు కూడా 100ఏనా? చిన్న పాపకు కూడా 100ఏనా?
సో మినిమం టికెట్ మనీ అయితే కాస్ట్ వచ్చేసి 100 రూపీస్, చిన్నపిల్లలకైతే లేదండి. ఇంకా ఎగ్జిబిషన్ ఎలా ఉంటుందా ఏంటా అనేసి సో ఎక్కువ ఎక్సైట్మెంట్తో అయితే మేము లోపలికి వెళ్ళబోతున్నాం ఇప్పుడు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నిజంగా స్టార్టింగ్లో చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యాము. చాలా బాగుంది, పిల్లలు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో ఇంకా మనం అక్కడ ఏమి షాపింగ్ చేయొద్దు, మామూలుగా ఫుడ్ కూడా ఏం తినొద్దు అనుకున్నాము. ఎందుకంటే అంత హెల్దీ కాదు అక్కడ పిల్లలకి, అందుకని చెప్పేసి నేను ఏం ప్రిపేర్ చేయలేదు మేము. ఇంకా ఇక్కడ నుంచి అసలు లైటింగ్స్ నిజంగా పిల్లలు కొంచెం కొత్తగా ఫీల్ అవుతారు, మనకంటే ఏం అనిపించదు, పిల్లలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో నిజంగా అలా అన్నమాట. ఇంకా వాళ్ళ కోసమే మేము వచ్చింది. ఇక్కడంతా బ్లూ కలర్ లైటింగ్ పెట్టేశారు. అస్సలు వీడియో అనేది అసలు నీట్గా రాలేదండి, ఏమనుకోవద్దు, ఎందుకంటే లైటింగ్ చాలా తక్కువ ఉంది. నైట్ టైం లైటింగ్ లా ఉందని కదా అనమాట. అంటే నైట్ ఎలా ఉంటుందో చీకటిగా వాళ్ళు ఉండే ప్రదేశంలో మాత్రం లైట్స్ వేసి నీట్గా కనిపించేలా పెట్టారు. ఎక్కువ హైలైట్ చేస్తే ఇంకా వాళ్ళు కనిపించరు కదా.
అంతకుముందు వచ్చేసి రియల్గా నిజంగా చేపలను పెట్టారనమాట ఇదే ప్లేస్లో. సో ఈసారి వచ్చేసి అంతకుముందు ఒకసారి మంచు కొండలు పెట్టారు, మేము వెళ్ళలేదు. ఇప్పుడు పిల్లల్ని తీసుకొని వచ్చాము. కానీ ఇక్కడైతే అసలు వాళ్ళు పాపం చాలా కష్టపడుతున్నారండి. వాళ్ళు జనాల్ని ఇంప్రెస్ చేయడానికి ఎంత కష్టపడుతున్నారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనమాట. ఎంతసేపు వాటర్లో ఉండాలంటే వాళ్ళకి కష్టమే కదా. సో ఎక్కువ మంది ఏం లేరండి, ఒక 2 మెంబర్స్ అయితే పెట్టారు. ఒక లేడీ ఒక జెంట్ అన్నమాట. ఇద్దరు జలకన్యను పెట్టారు. నా ఎక్స్పెక్టేషన్ వచ్చేసి చాలా మంది ఉంటారేమో జలకన్యలు, వాళ్ళందరినీ చూద్దాం అనుకున్నట్టుగా అనిపించేసింది. సో వీళ్ళైతే నిజంగా ఒక పిల్లల్ని అయితే ఎంత బాగా ఇంప్రెస్ చేస్తున్నారో, చాలా కష్టపడుతున్నారండి వాళ్ళైతే. సో నిజంగా ఇలా దగ్గర నుంచి ఇలా చూడడం ఇదే ఫస్ట్ టైం. నేను పిల్లలు మేము అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఇంకా ఇంతకు మించి అయితే ఇక్కడ ఏం లేదండి, ఎక్కువ పిల్లలు చూసి హ్యాపీగా ఫీల్ అవడానికి. ఇక్కడే ఒక 10 మినిట్స్ వరకు ఉన్నాం అనమాట, చూస్తూ ఉన్నాం. పాపం వాళ్ళు ఒక 1 మినిట్ పైకి వెళ్ళేసి కొంచెం ఆ శ్వాస అవి తీసుకొని మళ్ళీ కిందకు వస్తున్నారు అనమాట. సో చాలా కష్టపడుతున్నారు వాళ్ళు పాపం నీళ్ళలోనే. నీళ్ళు కూడా అంత నీట్గా ఏం లేవు, బాగా డర్టీగా ఉన్నాయన్నమాట కొంచెం వాటర్ కూడా. కానీ వాళ్ళకి ఇంకా తప్పదు కదా, కామన్. వాటర్లో ఉండి వాళ్ళు బాడీ కూడా ఎక్కువ నానిపోయినట్టుగా అయిపోయింది, చాలా కష్టం అన్నమాట. సో ఇంకా నెక్స్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత టైం అయిపోతుంది, వర్షం వచ్చేస్తుంది, ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి కదా. సో ఇంకేముందా అని చెప్పి ఎగ్జైట్మెంట్తో ఇక వెళ్ళిపోదాం అనుకుంటూ ఉన్నాము. ఎందుకంటే మేము బయలుదేరేటప్పుడే వర్షం వచ్చేస్తుంది అనమాట. ఆ వర్షంలోనే మేము బయలుదేరాం. కానీ మా గుడ్ లక్ ఏంటంటే వర్షం ఆగిపోయింది మేము వచ్చేటప్పుడు. సో లేదంటే మేము అంతా రెడీ అయ్యి బ్యాకప్ అయిపోదాం అనేసి అనుకున్నాము. మరి పిల్లలకి ఇంకా బయట వెళ్తున్నామని రెడీ చేసిన తర్వాత వాళ్ళు ఒప్పుకోరు కదా, ఎలాగోలాగా వచ్చేసాం అనమాట. సో అలా జరిగిపోయింది అనమాట. నిజంగా వీళ్ళతో పిక్స్ దిగడానికి మా ఆరాటం అయితే అంతా ఇంత కాదు, నాది మా పాపది. ఆవిడేమో అలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ లోపు మనకేంటంటే కాసేపు చూడాలి చూడాలి అనిపించేంత ఎగ్జైట్మెంట్గా ఉంటుంది కదా, ఫస్ట్ టైం ఎవరికైనా అలాగే ఉంటుంది. సో అదనమాట. ఎంతసేపు చూసినా వాళ్ళని చూడాలనిపిస్తూనే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా చేస్తున్నారు స్విమ్మింగ్ అయితే. ఇక అక్కడంతా అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వస్తే నిజంగా దిమాగ్ ఖరాబ్ అయిపోయింది, అంత బాగుందన్నమాట. వాటర్ ఫాల్స్ అయితే అసలు బ్యూటిఫుల్ గా ఉన్నింది. అదొక సౌండ్ అన్నమాట. వాటర్ ఫాల్స్ దగ్గర ఎలాంటి మనకి సౌండ్ అయితే వస్తుందో అదే సౌండ్ మనకి అక్కడ వస్తూ ఉంది అనమాట. ఇంకా సాంగ్స్ కూడా చాలా పెట్టేశారు ఆ సాంగ్స్ కి. ఇంకా వాటర్ ఫాల్స్ నిజంగా బ్యూటిఫుల్, చాలా బాగుంది. ఇంకా పైన మాకు చినుకులు పడుతూ ఉన్నాయి, ఇంకా భయం వేసేసింది అనమాట, అమ్మో ఇక్కడ వర్షం వస్తుంది ఎలా చేయాలని చెప్పేసి. కానీ మా గుడ్ లక్ ఏంటంటే వర్షం ఆగిపోయింది మళ్ళీ. ఇంకా ఇక్కడ కొన్ని పిక్స్ దిగాము. పిల్లలు చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అయిపోతున్నారు. ఎంత అంటే అసలు వాళ్ళకి మాటల్లో చెప్పలేము. 100 రూపాయల్లో మనం ఇంత ఆనందాన్ని ఇవ్వగలమంటే అసలు చాలా కష్టం. సో నిజంగా పిల్లల్ని నెల్లూరు వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. వర్షం లేనప్పుడు విజిట్ చేసి మీ పిల్లలు కూడా ఇలాంటి హ్యాపీనెస్ అయితే ఇవ్వండి. ఈ వాటర్ని మళ్ళీ రీకనెక్టింగ్ అన్నమాట, మళ్ళీ అవే వస్తూ ఉన్నాయి. ఇది మాత్రం నైట్ టైమే చూడాల్సిన వ్యూ అన్నమాట. ఎందుకంటే నా పగలు ఇది అంత మనకేం అనిపించదు, పిల్లలు కూడా అంత ఎఫెక్టివ్గా ఉండదు. నైట్ టైం అయితే అందరూ ఎంజాయ్ చేస్తారు, లైటింగ్స్, ఆ సౌండ్స్ అదనమాట. సో మేమైతే ఇక్కడ డాన్స్ చేస్తున్నాము అక్కడున్న సాంగ్స్కి. అలా ఉంది అక్కడ క్లైమేట్ అయితే. ఇంకా పైన చినుకులు రావడం, చుట్టూ ఈ వాటర్ ఫాల్స్, ఎక్కువ క్లౌడ్ అంటే క్రౌడ్ కూడా లేదండి. ఎందుకంటే వర్షం అవడం వల్ల ఏమో మరి ఎక్కువ జనం కూడా లేరు. చాలా ఫ్రీగా వెళ్ళి చూసుకొని అయితే వచ్చేసాము. ఇంకా జనం ఎక్కువ ఉన్నా కూడా మనం తోసుకుంటూ వెళ్ళి చూడడం చాలా కష్టం కదా. ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాం కానీ చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అయిపోయింది. ఇక ఇక్కడ నుంచి వెళ్తే ఇంకేం లేదండి, ఇంకా అంతా షాపింగే ఉంది. ఈ రెండు బ్యూటిఫుల్ లొకేషన్స్ ఇక్కడైతే. ఇంకా అక్కడ నుంచి వచ్చేసాం అనమాట నడుచుకుంటూ. ఇంకొంచెం దూరం వెళ్తే ఇంకా ఆ రకరకాల షాపింగ్స్, ఎగ్జిబిషన్ అంటే ఇంకా షాప్సే ఎక్కువ ఉంటాయి కదండి, మనం చేసే షాపింగ్సే ఎక్కువ ఉంటాయి. సో నేనైతే ఏం షాపింగ్ చేయలేదండి, ప్రతిసారి చేస్తూ ఉంటాను. అవి అన్నీ ఇంకా తీసుకోవడం, పిల్లలు పడేయడం ఇదంతా వేస్ట్ అనిపించేస్తుంది. సో ఇక్కడ చూసారా బబుల్స్ వస్తూ ఉన్నాయి, పిల్లలు చాలా హ్యాపీగా వాటిని ఆడుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇంకా రకరకాల కప్స్, పింగాణి కప్స్, బౌల్స్, అసలు చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి కొనుక్కుంటే. కానీ మనకి అవన్నీ కూడా పిల్లలు పడేస్తారు కదా, తీసుకున్నా కూడా అంత యూజ్ ఉండదు. అందుకని చెప్పేసి వాటి జోలికైతే మేము వెళ్ళలేదు. ఇంకా కప్స్ అయితే చాలా బాగున్నాయి, ఊరకాయ పెట్టుకోవడానికి జాడీలు ఇవన్నీ కూడా నిజంగా బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూసారా. ఇంకా వర్షం అన్నమాట చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. వర్షం వల్ల అసలు ఆ వాటర్ అంతా కూడా పైకి వస్తూ ఉంది. అప్పటికి వాళ్ళు కార్పెట్స్ వేస్తున్నారు, లేదంటే అసలు నడవలేరు అనమాట వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. సో ఇక్కడ చూసారా కూజాలు ఎంత బాగున్నాయో. ఇదైతే అసలు చెక్కలాగా కుర్చీ, ఒక స్టూల్ లాగా అన్నమాట అల్లేస్తున్నారు. పాతకాలంలో ఉండేటువంటి వస్తువులన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ రీడెకరేషన్ చేస్తున్నారు కదా. సో అలా అన్నమాట. ఇవన్నీ మనకి యూస్ఫుల్ అవ్వవు, మనకి యూజ్ అయ్యాయి కొనుక్కోవాలి. సో ఇక్కడైతే చిన్నవి చెక్క బౌల్స్ ఉన్నాయండి. ఇవైతే నిజంగా చాలా బాగున్నాయి. బాక్సెస్, బౌల్స్ ఇవైతే మనకి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. అంటే వంటింట్లో కిచెన్ లో పెట్టుకోవచ్చు. ఇంకా బుజ్జి సైకిల్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇవన్నీ కూడా మన కబోర్డ్స్ లో డెకరేట్ చేసుకోవడానికి అయితే నిజంగా బాగుంటాయి, వాడడానికి అయితే అసలు పనికిరావు. ఇంకా చెక్కవి గంటలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ డెకరేటివ్ ఐటమ్స్ గానే మనం చెప్పుకోవచ్చు. సో నాకైతే ఈ బుజ్జి బౌల్ చాలా బాగా నచ్చింది. అంటే కుంకుమ వేసుకోవడానికి, లేడీస్కి చాలా బాగుంటది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా చాలా ముఖ్యమైనది కుంకుమే కదా, సో దాంట్లో కుంకుమ వేసుకుంటే ఎప్పుడైనా మనం పెట్టుకుంటూ ఉండొచ్చు. మనం ఎలాగో డైలీ పెట్టుకుంటాం కాబట్టి అలా అన్నమాట. నాకు ఆ థాట్ అయితే వచ్చింది. సో మీకు ఏదైతే బాగుంటుంది అనిపిస్తుందో కామెంట్ చేయండి తప్పకుండా. ఇక అలా వస్తూ ఉంటే ఇవంతా షాపింగ్ అండి చేస్తే చాలా షాప్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనం డైలీ యూజ్ చేసుకునే దువ్వెనలు, స్టిక్కర్స్, రబ్బర్ బ్యాండ్స్, బ్యాంగిల్స్, పిల్లలకి లేడీస్కి సంబంధించిన ప్రతివి కూడా చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ చాలా కాస్ట్ కూడా చెప్తారు. సో ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి కదా, ఎలాగో ఎందుకు ఎక్స్ట్రాగా షాపింగ్ చేయడం అనేది నాకు ఇష్టం ఉండదు అలాగా. సో మన దగ్గర లేనిదే తీసుకోవాలి, అది వినియోగించుకొని మళ్ళీ ఇంకోసారి ఇంకో వస్తువు తీసుకోవచ్చు. సో ఇక్కడైతే గ్లాసెస్ ది పడగొట్టే గేమ్ అయితే ఆడుతుంది మా పాప. అస్సలు 3 బాల్స్ ఇచ్చారు వాళ్ళు, 50 రూపీస్ తీసుకున్నారు. 1 బాల్ మాత్రం వర్త్ అనిపించింది, ఎందుకంటే ఒక బాల్ మాత్రం బాగా పనిచేసింది. కొన్ని గ్లాసెస్ అయితే పడగొట్టింది కానీ అన్ని పడగొట్టలేకపోయింది. ఇంకా లాస్ట్ ఇది మా హస్బెండ్ కొట్టారు కానీ ఆయనకు కూడా రాలేదు. సో ఇంకా అక్కడ నుంచి ఇవన్నీ వేస్ట్ ఆఫ్ మనీ, వెళ్దాం రండి అని చెప్పేసి కొంచెం ముందుకు వెళ్ళాము. నిజంగా పిల్లలు ఆడుకోవడానికి అయితే రకరకాల ఎగ్జిబిషన్స్ ఉన్నాయండి, నిజంగా చాలా బాగున్నాయి. ఇంకా అవన్నీ కూడా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మా పిల్లల్ని ఏమేమి ఎక్కించామనేది కూడా ఈ వీడియోలో ఉంది, చూడండి. ఇంకా తర్వాత వచ్చేసి మా చిన్న పాప వచ్చేసి ఇంకా లైట్స్ అయితే ఎక్కువ చూస్తూ బాగా ఇష్టంగా ఆడుకుంటూ ఉంది. ఎందుకంటే కలర్స్ కలర్స్ లైటింగ్స్ ఉన్నాయి కదా, వాళ్ళ పిల్లలకి లైట్ వైపే చూస్తూ ఉంది.
ఆ లైట్స్ తిప్పడం
సరే ఒకటైనా తనకి వర్త్ అయ్యేది ఏమన్నా కనిపిస్తా అని చూస్తే ఇంకా ఈ కార్ అయితే కనిపించింది, జీప్ లాగా.
అమ్మా కారు.
నిజంగా చాలా బాగుందండి.
ఆ పిల్ల అసలు భయపడట్లేదా?
కానీ ఎక్కువ దూరం వాళ్ళు తీసుకెళ్ళట్లేదు, కొంచెం దూరమే తీసుకెళ్తున్నారు.
ఆ పిల్లని చూస్తుండరు.
100 రూపీస్ తీసుకున్నారు ఈ కార్కి అయితే. మా పాప నిజంగా చాలా ఎంజాయ్ చేస్తుందండి, అసలు ఏడవలేదు తను. చూడండి స్టీరింగ్ ఎలా తిప్పేస్తుందో.
చాలు.
మీరు కూడా ఒరిజినల్ వాయిస్ వింటారంటే అసలు ఆ వాయిస్ పెడదామంటే అసలు సాంగ్స్ అన్ని పెట్టేస్తున్నారు అక్కడ, అందుకని చెప్పేసి నేను అవి పెట్టలేకపోతున్నాను.
ఎటు చూడు చిక్రీ,
నిజంగా మా పాప అలా కార్లో స్టీరింగ్ తిప్పుతూ ఉంటే తన హ్యాపీనెస్ ఏమో కానీ నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నిజంగానే తను కార్ డ్రైవ్ చేస్తున్నట్టుగానే అనిపించేస్తుంది అనమాట. సో ఎంత క్యూట్ గా ఉందో అసలు.
చూడు, ఏ ఇక్కడ చూడు, బాగుందా?
నిజంగా ఇలాంటి కారు ఒకటి ఇక్కడ ఉంటదని మాకు తెలియదు.
తిప్పు తిప్పు దాన్ని.
ఇక్కడికి వచ్చిన తర్వాత సరే తను ఆడుకుంటదని చెప్పేసి ఇంకా ఎక్కిచ్చేసాం అనమాట. సో ఇదంతా కూడా తను తిరుగుతూ ఉంది, చాలా హ్యాపీ. రామ్మ రా నా వెనకాలే అంటూ ఉంది.
ఎంత దీనికే?
సో మాకే కాదు చాలా మందికి ఆ రోజుల్లో ఎట్లాంటి ఫెసిలిటీస్ ఏం లేవు, అంత మనీ కూడా లేదు.
100.
సో ఇప్పుడు పిల్లలకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఆడుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి.
ఒక రౌండేనా? ఓయమ్మా, ఇంకో రౌండ్ తిప్పు.
మా చిన్నప్పుడు ఇట్లాగ అస్సలు బయటకు రానిచ్చే వాళ్ళు కూడా కాదు, తీసుకొచ్చే వాళ్ళు కాదు మా అమ్మ మా నాన్న వాళ్ళు. సో ఇప్పుడు ప్రతి పిల్లలు కూడా ఇలాగే ఆడుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు.
చిక్కిరి.
నిజంగా ఇది ఒక లక్ అని అనుకుంటాను నేను. సో మనకైతే ఎంత అదృష్టం అయితే లేదు.
సో ఇంకా ఎట్లాంటి మెటీరియల్స్ కూడా ఆ రోజుల్లో లేవు అనుకుంటాను, కాలం అలా అన్నమాట. సో మొత్తానికైతే ఒక రౌండ్ కంప్లీట్ చేసేసి స్టాప్ చేసేసారు. ఇంకో రౌండ్ వెళ్ళమంటే ఇంకో 100 ఇవ్వాలంట.
ఏ బాగుందిరా.
సో ఇంకెందుకులే సరిపోతుంది చాలంటే సరిపోతుంది చాలు అని చెప్పింది. తను సాటిస్ఫై అయిందంటే ఇంక మనం సాటిస్ఫై.
ఏ చిక్రీ బాగుందా?
సో లిప్స్టిక్ చూసారా, మూతంతా పూసేసుకుంది ఇంటి దగ్గరే.
ఒక రౌండ్ నొప్ప.
తనకి లిప్స్టిక్ అంటే పిచ్చి.
నువ్వు ఎక్కలే చిక్రీ,
సో అదనమాట. ఇంకా వాళ్ళ అక్క ఇక్కడ ఇది ఎక్కుతూ ఆడుతూ ఉంటే తన సాయి చూస్తూ ఉంది.
నువ్వు ఎక్కలేవు.
అక్క ఎక్కడికో వెళ్ళిపోతుంది, అక్క అక్క అని ఏడుస్తూ ఉంది. అక్క వస్తుందిలేమ్మా ఆడుకోవడానికి వెళ్తుందని చెప్పేసి తనకి చెప్తూ ఉన్నాం అనమాట.
చిక్రీ ఇటు చూడు.
సో తను అక్కడ దాకా పైకి వెళ్ళి కొంచెం భయపడింది అనమాట.
అయ్
వీడియో కొంచెం ఇది రివర్స్ లో వచ్చింది, ప్లీజ్ ఏమనుకోవద్దు, ఇగ్నోర్ చేసేయండి.
ఎక్కుతా సరే
సో అదనమాట. ఇప్పుడు తను ఆ లాస్ట్ టైం ఒకసారి చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఇలాగే దీంట్లోకి మనీ కట్టి ఎక్కించాము. అస్సలు ఎక్కలేదు, భయపడి అసలు తను వెనక్కి వచ్చేసింది. చాలా తిట్టాను దాన్ని, నీ బాగా డబ్బులు వేస్ట్, నువ్వు ఆడవు చేయవు అని చెప్పి.
ఉండే ఆడే ఉండే వీడియో వస్తుందా. ఆ పిల్ల చూడు, ఆ పిల్ల పాటలు చూడు.
ఈసారి మాత్రం తను ఒక 20 మినిట్స్ వరకు బాగానే ఆడింది, ఆడుకుంటూనే ఉండింది. సో పిల్లలు బాగా ఎంజాయ్ చేశారండి. సో ఇది నెల్లూరులో ఉన్న ఎగ్జిబిషన్ అన్నమాట. సో నెల్లూరు వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా పిల్లల్ని తీసుకెళ్ళండి వర్షం లేనప్పుడు.
అబ్బా భలే జారుతుందా
సో వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు.
అమ్మా. ఇటు చూడు, ఈ గాజులు చూపి అమ్మ, గాజులు చూపి.
మనం అంతకంటే హ్యాపీనెస్ వాళ్ళకి ఈ వయసులో ఇంకేముంటుందండి.
ఇటు ఇటు చూడు.
స్కూల్కి వెళ్ళడం, ఇంటికి రావడం ఇదే కదా. సో తప్పకుండా thank you.